రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పిలుపు మేరకు మాజీ మంత్రివర్యులు కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ ఆదేశానుసారం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రోజులు గడిచినా ఇచ్చిన హామీలను నెరవేర్చలేదంటూ కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్ల హరిశంకర్ ఆధ్వర్యంలో కోతిరాంపూర్లోని గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది 한글자막 제공 및 자막 제공 및 광고를 포함하고 있습니다. కాంగ్రెస్ వత్తు పద్వద్దు కాంగ్రెస్ పాలన ఇదేమి రాజ్యం హలో కాంగ్రెస్ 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 చెట్టు మీద కొంగు మీద కొంగురాయనా కాంగ్రెస్ పాలనా మత్తురాయన కాంగ్రెస్ పాలనా ఇదే రాజ్యం

ఇవాళ మహాత్మా గాంధీ గారికి అర్పించి మరి ఈరోజే రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నాలుగు వందల ఇరవై రోజులు కావస్తున్నది మరి మేమందరం కూడా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరం కూడా మహాత్మా గాంధీ గారిని వేడుకున్నాము వారికి అభినతపత్రం ఇచ్చినము బాబూజీ గారు మీ ఆశయాలతోటి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆనాడు టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు శాంతియుతంగా ఈ రాష్ట్రాన్ని సాధించినము సాధించిన రాష్ట్రానికి మాట ఇచ్చినట్టు నీళ్లు నిధులు నియామకాలు తీసుకొచ్చినము అన్ని వర్గాల ప్రజలకు యువతకి మహిళలకు విద్యార్థులకు రైతులకు కర్షకులకు కార్మికులకు అన్ని విధాలుగా వారికి సంక్షేమ పథకాలు అమలు చేసినాము మీ యొక్క స్ఫూర్తితోటి కానీ బాపూజీ గారు ఈరోజు మీ వద్ద మేము వేడుకుంటున్నాము నాలుగు వందల ఇరవై రోజులు అయినప్పటికీ కూడా వారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కానివ్వండి నాలుగు వందల ఇరవై హామీలు ఇంతవరకు వాళ్ళు నెరవేర్చలేదు కేవలము మొసలు కన్నీలు కాడ్చుకుంటా దసరా అని దీపావళి అని సంక్రాంతి అని ఉగాది అని పబ్బాలు జరుపుకుంటా ఇవాళ పథకాలను వాళ్ళు పోస్ట్పోన్ చేస్తున్నారు ప్రతి దానికి కూడా దరఖాస్తులు అని ఎంక్వైరీలు అని చెప్పి ప్రజలను పాటలో నడిపిస్తున్నందుకు ఇవాళ మేము కరమ్నగర్లో బాబుజీ విక్రమ్ దగ్గర వేడుకుంటున్నాము బాబూజీ గారు ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కళ్ళు జరిపియండి వారికి ఒక మంచి దారి చూపించండి వారికి ఒక జ్ఞానం ప్రదర్శించండి వారిని ఒక మంచి మాటలు నడిపేయండి అని చెప్పి మేము ఇవాళ ఈ యొక్క రిప్రజెంటేషను మా యొక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం కలిసి కూడా బాబు బాబు గారికి ఇవ్వడం జరిగినది ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కను తెరిచి ఈ నాలుగు వందల ఇరవై హామీలలో ఒక్క హామీ అన్న నిర్వహించడానికి ప్రయత్నం చేయాలి మరి నిన్నగాక మొన్న కూడా చిన్న చిన్న వాటికి కూడా రేషన్ కార్డు గత ప్రభుత్వంలో సుమారు ఏడు లక్షల రేషన్ కార్డు ఇవ్వడం జరిగినది ఆ రోజు ఏ ఆర్బాటలో అట్టాసలు చేయలేదు కేసీఆర్ గారు ప్రభుత్వం ఈ రోజు మాత్రం రేషన్ కార్డులకు దరఖాస్తులు ఎంక్వైరీలు పేర్లు దరఖాస్తులు ఎంక్వైరీ అని చెప్పి ఇవాళ ఈ ప్రభుత్వము కేవలం ఎం దరఖాస్తు ప్రభుత్వం అయింది కాబట్టి వారికి మనసు మార్చి ప్రభుత్వం యొక్క తీరు మార్చుకోవాలని చెప్పి కూడా మేము బాపూజీ గారికి వారు రిప్రెండ్ ఇచ్చినాం కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కళ్ళు అని చెప్పి మేము బాబుజీ గారి దగ్గర నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం జై తెలంగాణ జై గాంధీ పేరు చెప్పుకొని కాంగ్రెస్ పార్టీ గాంధీ పథకాల పేరు మీద ప్రభుత్వంలోకి వచ్చి ఈరోజు నాలుగు వందల ఇరవై రోజులైతుంది ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారికి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో మరి వారికి ఘన నివాళి అర్పించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు చెప్పి ప్రజలను మోసగించి ఇలా ప్రభుత్వంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులలో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు కాబట్టి మరి మీ గాంధీ పేరు చెప్పుకొని వచ్చిన ఈ ప్రభుత్వానికి రాహుల్ గాంధీ చెప్పింది కాబట్టి వారి కళ్ళు రేవంత్ రెడ్డి గారి కళ్ళు రాహుల్ గాంధీ కళ్ళు తెరిపించి మరి ఇచ్చిన హామీలల్లా నెరవేర్చాలి తెలంగాణ ప్రజలకు మరి నమ్మి ఓట్లు వేసిన తెలంగాణ ప్రజలకు ఒక్క హామీ కూడా చేతలేదు కాబట్టి వాళ్ళ కళ్ళు తెరిపియాలని గాంధీకి ఇలా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రి ేషన్ ఇవ్వడం జరిగింది మరి వారు కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాటలతో మభ్యపెట్టి ప్రజలుగా నమ్మే పరిస్థితి లేరు ఇక కూడా నమ్మ నమ్మే పరిస్థితి లేరు మొన్నటి మొన్న మరే ఇరవై ఆరు తారీఖు నాడు రైతు బంధు వేస్తా అని ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో బహిరంగంగా సభలలో చెప్పి కూడా ఇరవై ఆరు తారీఖు నాడు రైతులంతా రాత్రి చూడడం జరిగింది ఎక్కడ పడితే మరి ఇంతవరకు కూడా రైతు బంధు పల్లేదంటే నాలుగు వందల ఇరవై పాటు వాళ్ళు ముఖ్యమైన ఆరు హామీ దానిలో కూడా ఒక్కటి కూడా పూర్తి కాలేదు కాబట్టి వెంటనే వాళ్ళ కళ్ళు తెరిచి తెలంగాణ ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చి ప్రభుత్వానికి వచ్చారో ఆ హామీలు నెరవేర్చేటట్టు వాళ్ళ మనసు కలిగియాలని వాళ్ళ కనువిప్పు చేయాలని గాంధీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది